ఒక 30% ఒక 30% పశువుల ఎరువు అండి. ఇది పశువుల ఎరువు. ఒక 30% మట్టి, గార్డెన్ సాయిల్, ఒక 30% ఇది పశువుల ఎరువు. ఒక 10% కోకోపీట్. ఇవన్నీ కలిపిన తర్వాత ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. ఈ 50 లీటర్ల డ్రమ్ములో పెడుతున్నానండి, బీర మొక్కల కోసం అన్నమాట ఇది. ఇది వేసిన తర్వాత ఇప్పుడు మనం ఎండాకులండి మీకు చూపిస్తా. ఇవి సీతాఫల ఆకులండి, మీకు చూపించాలని నేను ఇట్లా తీసుకుంటున్నాను. ఇవి సీతాఫల ఆకులు. ఇదిగోండి యాపాకులు. ఇది యాపాకు. ఇది కానుగాకండి. కానుగాకు, యాపాకు, సీతాఫలాకు చూడండి. ఇదంతా ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ చేద్దాం. నేను ఎలా తయారు చేశానో రండి చూపిస్తాను. కిచెన్ వేస్ట్ అండి. అయితే అంతకుముందు ఆ డ్రమ్ములో నాకు సొర్ర మొక్క ఉందండి. ఆ సొర్ర మొక్క ఉంది. అయితే కిచెన్ వేస్ట్ మళ్ళీ తర్వాతకి నాకు ఖాళీ లేదనేసి నేను దీంట్లో వేసుకున్నానండి 10 రోజుల క్రితం. చూడండి, ఇదంతాను కిచెన్ వేస్టే. చూడండి, ఇది ఇప్పుడు దాంట్లో వేద్దాం. చూసారండి కిచెన్ వేస్ట్ ఎంత చక్కగా తయారైందో చూడండి. ఇప్పుడు ఇది తీసి దీంట్లో వేసుకుందాం.
ఇది కిచెన్ వేస్ట్ అండి. కింద గార్డెన్ సాయిల్, కింద గార్డెన్ సాయిల్, ఎరువు, కోకోపీట్ వేసాం కదండి, అవన్నీ మిక్స్ చేసుకున్నాం. తర్వాత ఇది కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ 10 రోజులు, 10 రోజులదండి, చక్కగా అయింది చూడండి. అది కూడా నేను ఎట్లా తయారు చేసుకున్నా అది కూడా చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇదంతా కిచెన్ వేస్ట్. దీనిపైన మళ్ళీ మనం ఇప్పుడు మట్టిని వేసుకుందాం. ఇప్పుడు మూడు, ఇది మళ్ళీ మనం మూడు కలుపుకున్నాం కదండి మట్టి. మట్టి ఇప్పుడు మొక్కను ఎంటనే పెట్టుకుంటా కాబట్టి సగం మన కిచెన్ వేస్ట్ సగం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది వేసిన తర్వాత మనం వెంటనే ఇప్పుడు మొక్కలు పెట్టి కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం వెంటనే మొక్కలు పెట్టుకోవచ్చు. ఇది మట్టేనండి మనం ఇందాక కలుపుకున్నది. ఎరువు, మట్టి, కోకోపీటు కలిపిందనమాట ఇదంతా. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనం ఆకులు వేసుకుందాం. యాపాకు చూడండి, యాపాకు, కానుగాకు, ఇది సీతాఫలాకు. ఉంటే మనము అన్ని ఆకులు వేసుకోవచ్చండి. ఇదనే కాదు, మన గార్డెన్లో దొరికే ప్రతి ఒక్క ఆకు కూడా వేసుకోవచ్చు. అది కూడా వేసి చూపిస్తాను ఉండండి. ఇప్పుడు ఇది మన గార్డెన్లో వచ్చిన ఆకు, అన్ని ఆకులు. ఇవి నిమ్మ ఆకు, మల్బరీ ఆకు, ఇవి కూడా మనం వేసుకోవచ్చు. ఇది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మనం ఎండింది కాబట్టి మనం మొక్క పెట్టుకోవచ్చండి వెంటనే. రండి, కిచెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అండి. ఇది కొంచెం మనం ఇట్లా గట్టిగా అనుకోవాలండి, ఎందుకంటే తర్వాత నీళ్ళు వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం కొద్దిగా ఇట్లా అనుకోవాలి.
ఒక 10 రోజులు టైం పట్టిద్ది, ఎందుకంటే అది వేడిగా ఉంటుంది కాబట్టి ఒక 10 రోజులు పక్కన పెట్టి తర్వాత మనం మొక్కలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనది సగం రెడీ అయిపోయింది కాబట్టి మనం వెంటనే మొక్కలు పెట్టుకోవచ్చు. ఇది కిచెన్ వేస్ట్ అండి, మళ్ళీ పోసాను. దీని మించి మనం ఇప్పుడు కొంచెం ఇదండి ఇట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ కలిపిన మట్టి ఎరువు అంతా కలుపుకున్నాం కదండి, ఇది కొంచెం పోసుకుందాం. అంతేనండి, చూశారు కదా. ఇప్పుడు నేను మొక్క ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మొక్కలు నీళ్ళు పోతే నానిపోతాయి. ప్రతి మొక్క నేను ఇంతే పెట్టుకుంటానండి. నీళ్ళు పోసుకోవాలి, నీళ్ళు చక్కగా నీళ్ళు, చాలా నీళ్ళు పోసిన తర్వాత మొక్కలు పెట్టుకోవాలి. ఇది ఈరోజు మీకు చూపించడానికి నేను ఇది ఇప్పుడు మీకు మీ ముందు రెడీ చేశాను. నిన్న చేసింది చూపిస్తారండి. ఇది నిన్న ఇది రెడీ చేశాను. అయితే మీకు చూపించడం కోసమని అది ఇప్పుడు మీకోసం చూపించాను. ఇప్పుడు దాంట్లో బీర మొక్కలు పెట్టుకుందాం. ఇదిగోండి బీర మొక్కలు. ఇప్పుడు దీంట్లో ఒక 3 మొక్కలు తీసి ఇప్పుడు నేను పెట్టాను కదండి, ఇవన్నీ రెడీ చేశాను కదా. దీంట్లో మనం ఈ బీర మొక్కలు నాటుకుందాం. ఇవి కూడా మనం ఏ మొక్కలైనా సాయంత్రమే పెట్టుకోవాలంటండి, సాయంత్రమే పెట్టుకోవాలి. సరే, ఇలా తీయాలి అంటే ఏరు కొద్దిగా డిస్టర్బ్ కాకుండా ఇదిగోండి ఇలా తీసి ఇంతే. ఇంకా మనం ఇలా పెట్టుకున్నామంటే చక్కగా ఉంటుందండి. ఇక్కడ ఒకటి పెడతాను, తీద్దాం. ఇది కూడా అంతే తీసి పెడదాం. ఏరు డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ఇట్లా తీసుకోవాలి మట్టితోటి. మట్టితో తీసుకొని పెడితే మనం ఎట్ట నాటామో అట్నే ఉంటుంది మొక్క. సరే, ఇంతే అంతేనండి.
మనం గట్టిగా వత్తకూడదు. ఇంకొక మొక్క కూడా తీద్దాం. అయితే నేను ఇట్లకి సపరేట్గా ఏం వేయనండి మొక్కలు. ఇంతకుముందు దీంట్లో కీరా ఉండే, కీర పాదు ఉంది. అయితే ఈ నాటుకున్నాను, తర్వాత అది అయిపోయింది. అది తీసేసి ఇవిగో టమాటా మొక్కలు కట్ చేసి పెట్టానండి. ఇవి అయిపోయిన తర్వాత ఇది కొద్దిగా మనం కొంచెం ఏదన్నా వాటర్ మంచిగా ఇచ్చి మళ్ళీ కొంచెం మనం కిచెన్ వేస్ట్ ఇచ్చుకుంటే ఇది కూడా మంచిగా ఇగురొచ్చి కాసిద్ది. ఇది కూడా తీసుకుందాం. చూసారు కదా, ఇది కొన్ని కొంచెమే ఇట్లా. తర్వాత దీంట్లో రెండు మొక్కలు పెడతానండి, రెండు పెడతాను దీంట్లో, ఎందుకంటే ఇది ఎడల్పు లేదు కదా, రెండు పెట్టుకోవచ్చు. వంగ దాంట్లో ఈ పాదులో వేసాను, ఈ టబ్బులో. అంతే చూడండి ఎట్టుందో చూడండి, గుల్ల గుల్లగా. ఎప్పుడైనా మన సాయిలు ఎట్టుండాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఏనండి. ఇప్పుడు నేను కిచెన్ వేస్ట్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. కిచెన్ వేస్ట్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్.
అండి. ఈ కిచెన్ వేస్ట్ చక్కగా మనం చిన్నగా చిన్నగా కట్ చేసుకోవాలండి. మనకి తొందరగా కిచెన్ వేస్ట్ కావాలంటే, మనకి ఎరువుగా కంపోస్ట్ కావాలంటే మనం ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇందాక మనం కలిపింది ఉంది కదండి, కొంచెం మిగిలిన ఎరువు కానీ మట్టి కానీ ఉంది కదా, ఈ మట్టిలో మనం మిక్స్ చేసి దాంట్లో పోస్తే మనకి తొందరగా కంపోస్ట్ అయిద్ది. ఇలా కలపాల. ఇలా మట్టితో కలిపి మనం ఒక టబ్బులో కానీ లేకపోతే ఇలాంటి మన మళ్ళీ కానీ వేసుకుంటే అట్లా మిక్స్ చేయాలండి. మిక్స్ చేస్తే తొందరగా మనకి కంపోస్ట్ తయారైద్ది. ఒక 10-15 రోజులలో, 10 రోజులంటే కనపడదు, సగం అయిద్దండి, చక్కగా అయిద్ది. చూపిస్తాను మళ్ళను 10 రోజుల తర్వాత ఎట్లయితే కలిపి ఇట్లా ఎత్తుకొని ఇందాక మనం తీసినాం కదండి, దీంట్లోనే అత్తన్న వేసుకుంటే మనకి పురుగు పట్టదు, స్మెల్ రాదు, మనకి తొందరగా కంపోస్ట్ అయిద్ది. వేసిన తర్వాత ఇదంతా ఇట్లా అనుకొని స్మెల్ అంటూ రాదండి మనకి. మనకి తొందరగా కూడా కంపోస్ట్ తయారైద్ది. ఇట్లా అనుకో ఒకేసారి మనం 4-5 మొక్కలు పెట్టుకోవాలంటే టబ్బులలో చక్కగా ఇది వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, మొక్కలు నాటుకోవచ్చు. దీని మీద ఇప్పుడు మనం మట్టి కప్పుకోవాలండి. చూడండి, అంతే, మట్టిని ఇలా కప్పుకోవాలి. మట్టిని కప్పేసి కావాలి కాబట్టి ఎక్కువ వాటర్ కూడా ఏమి ఇవ్వద్దండి. పులిసిన మజ్జిగ ఇవ్వచ్చు, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఒక 2 రోజుల తర్వాత పుల్లగా పులుస్తాయి కదా, అవి కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి, నేను మజ్జిగేనండి, బియ్యం కడిగిన నీళ్ళండి. 2 రోజుల తర్వాత తీసిపెట్టిన బియ్యం కడిగిన నీళ్ళు పుల్లగా ఉంటాయి కదా, పులిసిపోయిన వాటర్ ఇది.
ఇప్పుడు లోపల పదునే ఉంది కదా, మనం ఎక్కువ కూడా ఇవ్వకూడదు, మామూలుగా ఇప్పించుకోవాలి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Bye friends.